పసిడి ధరలు పై పైకి ఎగబాకుతున్న నేపథ్యంలో చాలామంది హోప్స్ పెట్టుకున్నారు. బంగారం ధరలు 2 లక్షలు చేరుకుంటాయి 10 గ్రాములు అని కొంతమంది, లేదు లేదు భవిష్యత్తులో 3 లక్షలు చేరుకుంటాయి అనేది. ఓకే, అవి చేరుకుంటాయా లేదనేది పక్కన పెడితే ప్రస్తుతం అయితే బంగారం తగ్గుముఖం పడుతోంది. తాజాగా ఒక్క రోజులో 4,690 రూపాయలు తగ్గిపోయిందంట బంగారం. బంగారం క్రమక్రమంగా దిగొస్తోంది. మంగళవారంతో పోలిస్తే బుధవారం పసిడి రేటు 10 గ్రాములకి 4,690 రూపాయలు తగ్గిపోయింది. 24 క్యారెట్ల బంగారం ధర హైదరాబాద్లో 1,25,890గా ఉంది. అయితే ఇది అంతకుముందు 1,30,580గా ఉంది. 1,30,000 ఉన్నది 1,25,000 తగ్గిపోయింది దాదాపుగా. అంటే అక్టోబర్ 15 బంగారం ధర రికార్డు స్థాయిలో 1,32,770కి చేరుకుంది. దీంతో పోలిస్తే బంగారం రేటు బుధవారానికి 6,880 రూపాయలు తగ్గిపోయిందట. ఇక అంతర్జాతీయ విపణిలో ఔన్సు 31.10 గ్రాములు బంగారం రేటు $4,053 పడిపోయింది. డాలర్ బలోపేతం కావడం, అంతర్జాతీయంగా ఉద్రిక్తతలు కాస్తంత తగ్గుముఖం పట్టడంతో బంగారం ధర తగ్గుతోంది అనేది విశ్లేషకులు భావిస్తున్నారు. ఇదే నేపథ్యంలో వెండి ధర కూడా భారత్లో కిలోకు 1,60,000 రూపాయలు అయితే ప్రస్తుతం పలుకుతుంది. ఇది కూడా దాదాపు మన 1,80,000 దాకా వెళ్ళింది. 2 లక్షలు కూడా టచ్ అవుతుంది, ఇంకా 2 లక్షలు దాటుతుంది అనుకుంటున్న నేపథ్యంలో బంగారం వెండి ధర కూడా తగ్గింది. మొత్తానికి బంగారం వెండి ధరలు ఇప్పుడు తగ్గుముఖం పట్టడం చూస్తుంటే కొనుగోళ్లు కూడా స్తంభించే అవకాశం ఉంటుంది. అలాగే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఇప్పటి వరకు బంగారాన్ని కొనుగోలు చేసి పెట్టుకున్న వాళ్ళ గుండెల్లో రైళ్లు కూడా పరిగెడతాయి.